హాయ్ ఫ్రెండ్స్, బొబ్బరి గారెలు ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. బొబ్బరి పప్పు ఒక 3-4 గంటల ముందే నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత వాటర్ లేకుండా మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. మిక్సీ పట్టేసుకోవాలి. కొన్ని పచ్చిమిర్చి కారం వేసుకోవాలనుకున్నా కాబట్టి పచ్చిమిర్చి, మీరు ఎండు కారం వేసుకునే వాళ్ళు ఎండు కారం వేసుకోవచ్చు. కొంచెం జీలకర్ర, ఒక 4-5 వెల్లిపాయలు పొట్టు తీసినవి. మిక్సీ మొత్తము గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా. ఒక గిన్నెలోకి తీసుకొని కొంచెం కరివేపాకు ఎక్కువ తిన్నా చాలా మంచిది హెల్త్కి. సన్నగా తరుముకున్న ఉల్లిపాయలు, ఒక ఉల్లిపాయ తీసుకొని సన్నగా తరుముకోవాలి. ఉల్లిపాయ తినడం వల్ల కూడా చాలా మంచిది. కొంచెం మళ్ళీ కొత్తిమీర సన్నగా తరిమి వేసుకుందాం. జీలకర్ర, కొంచెం జీలకర్ర, తగినంత సాల్ట్, ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. పప్పుకి మొత్తం మిక్సీ పట్టిన దానికి మొత్తం మేమైతే ఇవన్నీ వేసుకుంటాం. కొంతమంది ఇష్టం లేని వాళ్ళు వేసుకోకపోయినా పర్వాలేదు. ఆయిల్ కొంచెం బాగా వేడెక్కాక ఆయిల్ కొంచెం చేతికి వాటర్ తడిపి మెల్లమెల్లగా గారెలు వేసేసుకోవాలి. మధ్యలో హోల్ పెట్టుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత బొబ్బరి పప్పు గారెలు రెడీ. చూద్దాం. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.